నాయకుడు అంటే తన ఇష్టాయిష్టాల ప్రకారం అందరినీ నడిపించేవాడు కాదు, మెజారిటీ అభిప్రాయాల్ని గౌరవించేవాడే నాయకుడు అంట. మెజారిటీ అభిప్రాయాల్ని గౌరవించేవాడు నాయకుడు. ఆ మెజారిటీ అభిప్రాయాన్ని గౌరవిస్తూ ప్రసిద్ధులైనటువంటి వైద్యులు, ఎంతో జాతీయంగా అంతర్జాతీయంగా ప్రసిద్ధులైన వారు, బిఎస్ఆర్ మూర్తి గారు లాంటి వారు, ఆనంద్ గారు లాంటి వారు, ఇంకా ఇలాంటి వారు, అశోక్ లాంటి వారు, యువకులు అంతా దగ్గర ఉన్నప్పటికీ అందరినీ జాగ్రత్తగా నైపుణ్యంతో వాళ్ళ వాళ్ళ అవసరాలు చూస్తూ నడిపిస్తూ మొత్తాన్ని చాలా శ్రద్ధగా నడిపిస్తూ ఉన్నారు. అందుకు ఈ అవార్డుకు వారు అన్ని విధాలా అర్హులు, ధన్యులు. రెండోది ఇంకొక మాట, ఆయనతో తట్టుకుని ప్రశాంతంగా ఆయన బాధ్యతలు ఆయన చేయనిస్తున్నందుకు ఆవిడకు కూడా మనం నమస్కారం చేయాలి. ఇవాళ మేము వచ్చి కూర్చునేసరికి ఆవిడ అక్కడ కనపడేసరికి మేము ఆవిడకి నమస్కారం చేశాం ముందు. అమ్మ, మీరు సహకరించబట్టే ఆయన ఓ రోజు కాశీలో ఉంటున్నారు, ఓ రోజు కాకినాడలో ఉంటున్నారు, ఓ రోజు కాలిఫోర్నియాలో ఉంటారు, ఓ రోజు థాయిలాండ్లో ఉంటారు. ఎప్పుడో పనుండి నేను ఫోన్ చేస్తే థాయిలాండ్లో మీకు అక్కడ ఏం పని అని అడిగాను. ఎందుకంటే థాయిలాండ్, నైజీరియా ఇవన్నీ దేనికి ప్రసిద్ధం మనకి బాగా తెలుసు. అందుకని నేను చదువుగా మీరు థాయిలాండ్లో ఏం పని అంటే మీకు ఇంకెక్కడ ఏం ల్యాండ్లు ఏం లేవా అని అడిగాను. ఏదో ఇక్కడ ఏదో చేస్తున్నాం సార్, ఒక ఏదో అవకాశం వచ్చింది చూస్తున్నాం అన్నారు. అది మన శాస్త్రంలో ఏం చెబుతారంటే, మనం ఒక పని ఏదన్నా చేయడానికి ఓ గంటలోనో 2 గంటలోనో ఇది పూర్తవ్వాలంటే చాలా ఆందోళన పడిపోతూ ఉంటాం. కానీ అనేక కార్యభారాలు నెత్తి మీద పెట్టుకుని ఒక మల్కాజిగిరిలో, కొంపెల్లిలో, ఇంకా సైనికపురిలో శాఖోపశాఖలుగా విస్తరిస్తూ ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకు కూడా విస్తరిస్తున్న మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా ఆయన పెట్టుకున్నటువంటి బొట్టు ఎంత తేజోవంతంగా ఉంటుందో ఆయన ముఖం మొత్తం అంతే తేజోవంతంగా ఉంటుంది ఎప్పుడు. అంత ప్రశాంతంగా ఉండగలుగుతారంటే కారణం ఏమిటంటే మనం తెలుసుకుంటే బాగుంటుంది. నా బోటుగాడు దాన్ని చెప్పాలి. కోతి భార సమర్థానాం కిం దూరం వ్యవసాయినాం కో విదేశ సవిద్యానాం కప్పర ప్రియవాదినాం. 4 లక్షణాలు మనం అలవాటు చేసుకుంటే అంతా సాధించగలుగుతాం. కో అతిభారః సమర్థానం, సమర్థుడైన వాడికి ఏది బరువు కాదు, అన్ని పనులు చేస్తాడు. కిం దూరం వ్యవసాయం, కష్టపడి పనిచేసే అలవాటు ఉన్నవాడికి అమలాపురానికి అమెరికాకి తేడా ఏం తెలియదు, ఎక్కడికంటే అక్కడికే పెడతాడు, పనిచేస్తాడు. కష్టపడే అలవాటు ఉంది కదా, అందుకని పనిచేస్తాడు. ఓ విదేశ సవిద్యానం, బాగా విద్యావంతులు విద్వాంసులైనటువంటి వాళ్ళకి స్వదేశము విదేశము లేదు, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఏ దేశమైనా పెడతాడు, తన విద్యను ప్రదర్శిస్తాడు, నాలుగు అందరి చేత గౌరవాలు పొందుతాడు. ఇది మా సొంతూరు కాదండి అని ఏముండదు, అన్ని ఊళ్ళు సొంతూరే మా ఊరు వాడు. తప్పర ప్రియవాదినాం, ఇది మనం అందరం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వాళ్ళకి ఇష్టం అయ్యేలా మాట్లాడగలిగిన వాళ్ళకి పరాయి వాడు అనేవాడు ఉన్నట్టు అంతా సొంతమైన మనుషులే. ఆయనకి ఆ ఇష్టంగా మాట్లాడడం అనేది బాగా అలవాటు.